సంగారెడ్డి జిల్లా ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీ నిర్వాకం తారాస్థాయికి చేరుకుంది. M N R medical college group two అభ్యర్థుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు. కాలేజీలోని మూడు సెంటర్లకు గాను వెయ్యి నూట ఎనభై రెండు అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. వెయ్యి నూట ఎనభై రెండు అభ్యర్థుల వద్ద నుండి ఒక్కొక్కరికి యాభై రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు కాలేజీ యాజమాన్యం. రెండు రోజుల్లో ఎగ్జామ్స్ ప్రతి అభ్యర్థి నుండి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ సిబ్బంది రెండు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎగ్జామ్ అయ్యే వరకు దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయలు వసూలు చేయనున్నారు. డబ్బులు వసూలు చేస్తున్న ఎంఎన్ఆర్ కాలేజ్ సిబ్బందిపై అభ్యర్థులు వాగ్వివాదానికి దిగారు.
మీరు ఇప్పుడు చెప్పండి.
మొబైల్ కు డబ్బులు తీసుకోవద్దు డిపాజిట్ అని
తెచ్చిందే వంద రూపాయలు, నీకు ఇచ్చి పోతే
అవునండి,
మేము అంటున్నాం.
మేమేడికి పోవాలి?
ఒకటి గుర్తుంచుకోండి, మేమేం కలెక్ట్ చేసుకోవట్లేదు, management చేస్తుందండి.
Management sir, one minute one minute sir sir మేనేజ్మెంట్ ఎవరు?
ఆగండి, మీరు మా వస్తుంది మాట్లాడండి.
ఏ మేనేజ్మెంట్?
ఏ మేనేజ్మెంట్? మేమన్నారు మేనేజ్మెంట్ వస్తుంది, ఆగండి మాట్లాడండి.
నేను అడిగేది మేనేజ్మెంట్ అంటే హాస్పిటల్ మేనేజ్మెంటా, ఎగ్జామ్ మేనేజ్మెంటా, government మేనేజ్మెంటా, లేకపోతే మీ బాసా మీరా?
Exam management, exam exam management మా బాస్ వస్తారు, మాట్లాడండి. ఒక నిమిషం, పేరు వస్తుంది కదా, మాట్లాడండి.
పేరు సార్. ఇప్పుడు మీ బాస్ వచ్చే వరకు స్టూడెంట్స్ లోపలికి అలో చేయొద్దా?
మీరు
మొబైల్ వాళ్ళ దగ్గర ఉండనా?
చెయ్యండి, వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారా?
మరి మొబైల్ తీసుకెళ్ళాలి కదా, మొబైల్ తీసుకోపోవాలంటే డబ్బులు కట్టాలి కదా.
తీసుకుంటారు. దేని దేని గురించి ఆ డబ్బు అది ప్రతిసారి అవుతుందండి, చేస్తారు.
ఇప్పుడు మొబైల్ డిపాజిట్ డబ్బులే తీసుకుంటున్నావు కదా,
ఏడా తీసుకోలేరు, ఏడా తీసుకోలేరు.
ఎప్పుడు చేయలేరు, ఎక్కడ చేయలేరు, ఇప్పుడే
మేము గ్రూప్ రాసినాం,
మీరు
చేసారు మీరు.
ఏడా తీసుకోలేరు.
అడగండి, చూడండి,
సరే, మీ
పెట్టుకుర్రు.
కనుక్కోండి.
మేనేజ్మెంట్ పిలిపియండి. మొబైల్ పెడితే మొబైల్ డిపాజిట్ గురించి అని ఒక యాభై రూపాయలు మీరు వసూలు చేస్తున్నారు. ఆ యాభై రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? అవి ఎక్కడికి పోతాయి ఆ డబ్బులు? స్టూడెంట్ దగ్గర డబ్బులు తీసుకోమని మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దాని గురించి వివరణ ఇవ్వండి మాకు ఒకసారి.
మీరు ఏదున్నా మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి sir.
Who is the management? Where is the management?
మేము మేము Security మేము సెక్యూరిటీ అండి. ఇక్కడ మీరు ఏదున్నా మీరు మీకు ఎగ మీరు ఏదో మీరు మేనేజ్మెంట్ మీరు పిలుస్తా, మాట్లాడండి.
Management మీరు ఇప్పుడు పిలిపిస్తున్నారా? మేనేజ్మెంట్ మీరు పిలిపిస్తున్నారా? ఎంతసేపు పిలిపిస్తున్నారు?
మీరు కూర్చోండి, మాట్లాడిపిస్తా. ఫస్ట్ ఇది ఈ స్టూడెంట్ చూడండి, ఇక్కడ స్టూడెంట్ లైఫ్ వెళ్ళండి.
కూర్చోండి అంటే పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవద్దు సార్. సార్ రిక్వెస్ట్, పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవద్దు.
స్టూడెంట్ లేకుండా ఇప్పుడు ఫోన్ ఎడబెట్టి పోవాలన్నా? నేను తెచ్చిందే వంద రూపాయలు,
తీయండి, మీరు తీసేయండి. మీరు ఇప్పుడు చెప్పండి.
మొబైల్ కు డబ్బులు తీసుకోవద్దు డిపాజిట్ అని
తెచ్చిందే వంద రూపాయలు, నీకు ఇచ్చి పోతే
అవునండి,
మేము అంటున్నాం.
మేమేడికి పోవాలి?
ఒకటి గుర్తుంచుకోండి, మేమేం కలెక్ట్ చేసుకోవట్లేదు, management చేస్తుందండి.
Management sir, one minute one minute sir sir మేనేజ్మెంట్ ఎవరు?
ఆగండి, మీరు మా వస్తుంది మాట్లాడండి.
ఏ మేనేజ్మెంట్?
ఏ మేనేజ్మెంట్? మేమన్నారు మేనేజ్మెంట్ వస్తుంది, ఆగండి మాట్లాడండి.
నేను అడిగేది మేనేజ్మెంట్ అంటే హాస్పిటల్ మేనేజ్మెంటా, ఎగ్జామ్ మేనేజ్మెంటా, government మేనేజ్మెంటా, లేకపోతే మీ బాసా మీరా?
Exam management, exam exam management మా బాస్ వస్తారు, మాట్లాడండి. ఒక నిమిషం, పేరు వస్తుంది కదా, మాట్లాడండి.
పేరు సరే. ఇప్పుడు మీ బాస్ వచ్చే వరకు స్టూడెంట్స్ లోపలికి అలో చేయొద్దా?
మీరు
మొబైల్ వాళ్ళ దగ్గర ఉండనా?
చెయ్యండి, వాళ్ళు వాళ్ళు తీసుకుంటున్నారా?
మరి మొబైల్ తీసుకెళ్ళాలి కదా, మొబైల్ తీసుకోపోవాలంటే డబ్బులు కట్టాలి కదా.
తీసుకుంటారు. దేని దేని గురించి ఆ డబ్బు అది ప్రతిసారి అవుతుందండి, చేస్తారు.
ఇప్పుడు మొబైల్ డిపాజిట్ డబ్బులే తీసుకుంటున్నావు కదా, ఎప్పుడు
సంగారెడ్డి జిల్లా ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీ నిర్వాకం తారాస్థాయికి చేరింది. M N R medical college group two అభ్యర్థుల నుండి డబ్బులు వసూలు చేస్తోంది. కాలేజీలోని మూడు సెంటర్లకు గాను వెయ్యి నూట ఎనభై రెండు మంది అభ్యర్థులు పరీక్షలు రాయనున్నారు. వెయ్యి నూట ఎనభై రెండు మంది అభ్యర్థుల వద్ద నుండి ఒక్కొక్కరికి యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. రెండు రోజుల ఎగ్జామ్స్లో ప్రతి అభ్యర్థి నుండి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ సిబ్బంది రెండు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఎగ్జామ్ అయ్యే వరకు దాదాపు రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల రూపాయలు వసూలు చేయనున్నది యాజమాన్యం. డబ్బులు వసూలు చేస్తున్న ఎంఎన్ఆర్ కాలేజ్ సిబ్బందిపై అభ్యర్థులు వాగ్వివాదానికి దిగారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము,
మూర్తి, ఉమ్మడి మెదక్ జిల్లాలో ఈ రోజు గ్రూప్ వన్ పరీక్షలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. అయినప్పటికీ గ్రూప్ గ్రూప్ టూ పరీక్షలు రాసేందుకు వచ్చినటువంటి అభ్యర్థుల వద్ద అయితే ఎంఎన్ఆర్ కాలేజ్ సిబ్బంది చేతువాటం ప్రదర్శిస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే పరీక్షలు రాసేందుకు వచ్చిన అభ్యర్థుల వద్ద బలవంతపు వసూలు చేస్తూ ఇబ్బందులకైతే గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే వచ్చిన అభ్యర్థుల తన వెంట తెచ్చుకున్నటువంటి బ్యాగులు అలాగే టిఫిన్ బాక్సులు కూడా భద్రపరిచేందుకు ఆ అభ్యర్థుల వద్ద అయితే ఈ యొక్క సిబ్బంది డబ్బులు వసూలు చేయడంతో అభ్యర్థులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ విషయంపై ఎంఎన్ఆర్ సిబ్బందితో వాగ్వాదానికి కూడా దిగినటువంటి పరిస్థితి అభ్యర్థులు. అయితే దూర ప్రాంతాల నుండి పరీక్ష రాసేందుకు వచ్చిన వచ్చే తమ వద్ద ఉన్నటువంటి బ్యాగులు అదేవిధంగా టిఫిన్ బాక్సులను భద్రపరిచేందుకు డబ్బులు అడగడం ఎందుకనేసి అయితే అభ్యర్థులు అసహనం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. మొత్తంలో చూసుకున్నట్టయితే పరీక్ష సమయం ఆసన్నం అవడంతోనే చేసేదేం లేక అయితే డబ్బులు చెల్లించి అభ్యర్థులైతే పరీక్షా కేంద్రంలో నుంచి వెళ్ళినటువంటి పరిస్థితి. మొత్తంలో చూసుకున్నట్లయితే ఎంఎన్ఆర్ కాలేజీ చేస్తున్న డబ్బుల వసూళ్లపై అయితే ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలనేసి అయితే అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి పరిస్థితి. అలాగే డిమాండ్ కూడా చేస్తున్నారు వీళ్ళపై చర్య తీసుకోవాలని. Murthy.
Thank you Ramu, thanks for update.